రేణుకా, వాటర్ తీసుకురామ్మా. ఎటు పోయినాడు?
బయటకు వెళ్ళిండు. వస్తుండండి.
రా వినయ్, రే ఈ డబ్బులు తీసుకొని పోయి ఆ కైకిలలో ఉండాడా ఆయన ఇటు సైడ్ పోకోవాలి సరే ఎత్తరం లేదో మరి. వాళ్ళకి లాస్ట్గా ఆ కైకిలు ఇచ్చి రా. సరేనా? పోయిరా అటు ఇటు పోకు మరి, సరేనా?
హలో.
హలో.
హాయ్ బంగారం.
హాయ్, బాగున్నావా?
ఏమైంది, ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు, కలుస్తలేవు?
ఏం లే, మమ్మీకి డౌట్ వచ్చినట్టుంది, ఫోన్ ఇస్తలేదు మొత్తానికి.
అవునా, అందుకే ఎప్పుడు చేసినా నెట్వర్క్ కవరేజ్ అని వస్తుంది, బిజీ వస్తుంది, లేకపోతే కలవట్లేదు.
అవును.
చాలా ఇబ్బంది అవుతుంది ఇట్లా నేను చూడకుండా ఉండాలంటే.
నాకు కూడా ఇబ్బంది అవుతుంది.
ఎట్లా మరి, ఎప్పుడు కలుద్దాం? టెంపుల్కి వెళ్దామా?
వెళ్దాం. ఎక్కడ టెంపుల్కి వెళ్దాం?
మనం ఎప్పుడు కలుసుకుంటాం కదా టెంపుల్.
Okay done.
ఎప్పుడు నువ్వు ఎప్పుడు వీలు చూసుకొని ఎప్పుడు వీలైతే అప్పుడే చెప్పేసి 5 minutes నీ దగ్గర వాలిపోతా, ఓకేనా?
సరే.
బాయ్ మరి.
బాయ్.
Love you.
ఏమైనా కొంత నడువు, పొలం కాడికి ఇప్పటికే పొద్దు పోయిందంతా.
నవ్య, అన్నం వండినా పొలం కాడికి వచ్చేది ఉంటే తింట్రా.
నిన్న మందు చల్లాం, మంచిగా మసాలా చల్లితే మంచిగానే వచ్చింది. కానీ ఒరి నువ్వైతే ఈడ ఊకో, నేను ఇంకా మడ్లన్నీ చూసుకొస్తా. ఆడ పక్కన మడ్లే నీళ్ళు ఉండే లేవో చూసి వస్తాను. ఆడ కూర్చో. రాదా, ఇంకా రెండు మడ్లు ఉన్నాయి నాటేసేటి. ఇక కైకులో పిలిస్తే ఓ నలుగురు ఐదుగురిని, ఆ రాజోను శంకరోను పోసోను ఎల్లోను గిట్లా పిలిచినాం అనుకో, ఇంకో నలుగురు ఐదుగురు వచ్చి ఆయనతో రెండు మడ్లు వేస్తే ఇంకా 2 ఎకరాలు పూర్తిగా అయిపోతుంది. ఈ నాటేసింది అయితే దేని దయాలో మంచిగా వచ్చింది. ఈసారి మంచిగా మనకు పంట బాగానే వచ్చేటట్టున్నది.
రాదా దేవుని దయాల ఇప్పుడు చేతికు పంట వచ్చింది అనుకో, ఆ సేటు అప్పు కడితే మన బాధలు తీరుతాయి రాదా.
సరేనాయా, ఇంటికి పోగానే ఒక కైకిలో పిలుస్తా, ఆయనతో రెండు మళ్ళీ నాటేస్తే ఆయనతో పని తీస్తుంది మరి.
చూసుకుంటూ పోరాదు కదా
అప్సెట్ వచ్చినాం కదా.
అవును, చాలాసేపు అయిపోయింది. మా అమ్మ వాళ్ళు వస్తురు వినయ్, తొందర వెళ్ళు.
బండి ఎక్కు. ఏ కాకు, అవును మన కూతురే. సరిగ్గా చూడు, అరే మన కూతురు గుర్తుపట్టవా?
అదే అవును, మంచిగానే కనబడుతుంది కదా.
షాయమ్మా ముఖం మీద ఇద్దరు బయట చేస్తుంది. అమ్మ ఇంటికైతే వా, ఇంటికి పోయినాక సంగతి చెప్దాంపా. ఎవడెవాడు?
ఎవరు బాపు?
ఎవడెవాడు? ఎవరి బండి వచ్చినా ఇప్పుడు?
ఎప్పుడు బాపు?
మేము కన్నోళ్ళమే, నా ఇంట గుర్తుపట్టలే అనుకున్నామా?
ఎప్పుడు? ఎవరి బండి మీద పోయినా?
ఎవడెవాడు?
బండి మీద నువ్వు కాదా? చూసింది మేమే, ఇద్దరము బయటకి వెళ్ళి వస్తున్నాం. బండి మీద నువ్వు కాదా?
ఒక్కనొక్క కూతురు అని కాలేజీ పంపిస్తే నువ్వు అగ్గిరా గయకరం చేసేది. మన పేదోళ్ళమే, మన బతుకులు ఎంతనే చిన్న బతుకులు. ఏమైనా ఉంటాయా మనం? ఈ ఊళ్ళకే ఎరగొడతారు ఇక్కడ.
నాన్న కాదు నాన్న, వాడు చాలా మంచోడు నాన్న.
ఏం మంచోడు? మనం పేదోళ్ళు, మన కులం ఏంది, వాళ్ళ కులం ఏంది?
లేదు, నాకైనా అంటే ఇష్టం, నాకైనా కావాలి.
ఆగు, అడుగు కొట్టవా?
కొట్టగా నాకు పొగులు పెట్టాలా?
ఆగు, అడుగులకే మీరు చేయొద్దు, మాట్లాడదాముండు.
ఆయన నేను పెళ్లి చేసుకుంటా నాన్న.
నువ్వు నాకే మాట్లాడుతున్నావా?
నాకైనా కావాలమ్మా.
కావాలంటే వస్తాడా? దుకాణంలో వస్తువు తీసుకొచ్చేదానికి నీకు
ఆయన నేను ఇష్టపడుతున్నా, నాకు ఆయన కావాలి, ఆయన పెళ్లి చేసుకుంటా.
మరి మమ్మల్ని ఏం చేస్తావు చెప్పు? మరి మమ్మల్ని ఏం చేస్తావు? చంపుతావా?
నాకు ఇద్దరు కావాలమ్మా.
మా ఇద్దరికి ఏమైనా ఇస్తే ఇంత దాగి చచ్చిపోతావు చేసుకుందువు.
ఆయన లేకుండా నేను బతకలేను, నాకు ఆయనే కావాలి.
మరి మమ్మల్ని ఏం చేస్తావు చెప్పు?
ప్లీజ్ అమ్మా, అర్థం చేసుకున్న బాధ.
ఆహా, నీ బాధ మేము అర్థం చేసుకుంటాం, మరి మా బాధ ఎవరికి చెప్పాలి మేము? నేను నవమాసాలు మోసి నిన్ను కన్నా, ఇంత పెద్ద బిడ్డను చేసిన, మంచిగా చదువుకోమని చెప్పిన, మాకు తలవంపులు తెచ్చినావు.
నీ కూతురికి నువ్వు ఏం చెప్పుకుంటావో ఇక నీకే తెలవాలి. ఎదురు మాట్లాడిందనుకో ఇక నీ సంగతి చెప్తా.
హలో హలో వినయ్, ఎక్కడున్నావు?
నవ్య చెప్పు.
మా అమ్మ వాళ్ళు చూసారు టెంపుల్ దగ్గర మనం కలుసుకుంది. ఇందాక బైక్ పైన దింపింది కూడా చూసారు. ఇవన్ దాకా చాలా పెద్ద లొల్లైంది ఇంట్లో.
అవునా, ఎప్పుడు జరిగింది ఇదంతా?
ఇక మనం కలవడం చాలా కష్టం అయిపోతుంది. మమ్మీ ఫోన్ కూడా ఇవ్వడం లేదు. నేను చెప్పిన మా మమ్మీకి నాకు ఆయన అంటే నాకు ఇష్టమే, ఆయననే పెళ్లి చేసుకుంటా అని. నువ్వేమన్నా చెయ్యు, మా మమ్మీతో మాట్లాడు, మా నాన్నతో మాట్లాడు, ఒప్పించి నన్ను పెళ్లి చేసుకో. నాకు నువ్వు కావాలి అంతే. నేను నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను.
ఓకే మరి నేను వస్తున్నా, మాట్లాడదాం సరేనా?
ఏమైందా, ఏడిపోయినావు?
గట్ల ఓ లెక్క దాకా వచ్చిన. ఏమే అబ్బాయికి ఏమైనా ఫోన్ చేసినావా? నీ కూతురు ఏం నోరు తెస్తే అడుగు.
అంకుల్ నేను ఇక్కడికి గొడవడానికి రాలేదు, కొంచెం కూల్గా నేను చెప్పేది వినండి కొద్దిసేపు. నవ్య నేను 4 years నుంచి ప్రేమించుకుంటున్నాం. తనంటే నాకు ప్రాణం అంకుల్. అంటే మీరైనా చెప్పండి, తను గుండెల్లో పెట్టి చూసుకుంటా, అర్థం చేసుకోండి. మీ కూతురు నా ప్రాణంలో ప్రాణంగా చూసుకుంటా అంకుల్. అరికాలకు మట్టి అంతకుండా చూసుకునే బాధ్యత నాది, నన్ను నమ్మండి. దయచేసి అర్థం చేసుకోండి, పెద్ద మనిషి వేసుకోండి.
బాబు, మేము చాలా పేదవాళ్ళమయ్యా, మీరు గొప్పోళ్ళు, కోటీశ్వరులు, నేలకు నిచ్చెనేసేటోళ్ళు. మేము నేల నమ్ముకున్న వాళ్ళము. రెక్కాడితేనే డొక్కాడుతుందయ్యా మాది.
మా పేరెంట్స్ గురించి మీకు ఎలాంటి భయం అవసరం లేదు. వాళ్ళని ఒప్పించుకునే బాధ్యత నాది. వాళ్ళని ఒప్పించుకొని నవ్యని పెళ్లి చేసుకుని ఇంకా ఎవరు నేను ఆ ప్లేస్లో ఊహించుకోలేను. ప్లీజ్ అంకుల్ అర్థం చేసుకోండి.
ఒక్కగాను ఒక కూతురు అల్లారు ముద్దుగా పెంచుకున్న బాబు. బాబు, నీకు ఈ ఊరు కట్టుబాటు తెలుసు కదా. నీకు లక్ష లక్షలు మేము కట్టలేము దరగతులు పడితే. ఈ ఊరు నుంచి ఏలేస్తారు మమ్మల్ని. దండం పెడతా, నువ్వు వెళ్ళిపో. మీరు ఏంగా మేము ఇంటికి రాదు, ఇంత ఎంట్రీ కోసం వస్తాం.
చెప్తే ఇను బాబు, ఆయన టెన్షన్ తోటి చచ్చిపోతే మేము ఏం కావాలి, మా ఇల్లు మునుగుతుంది. దయచేసి చెప్తున్నా జరబో, వెళ్ళు బాబు.
దయచేసి జర వెళ్ళిపో.
రాదా, పిల్లవాడు మన ఇంటికే వచ్చిండు, ఎంత ధైర్యం ఉంటే రావాలి. ఇది దారి ఏడుకో తీసేటట్టున్నది, మన పానానికే వచ్చేటట్టున్నది. ఇగో నేను సర్పంచ్ తాడికి పోయి జరిగిన విషయం మొత్తం చెప్పొత్తా. బిడ్డ జాగ్రత్త. అయ్యా సర్పంచ్ సాబ్ నమస్తే సర్పంచ్ సాబ్.
నమస్తే నమస్తే. అది బాగానా మలేషా?
ఏం బాగున్నావు ఏమో అయ్యా. రామచంద్రరావు కొడుకు మా ఇంటికి వచ్చిండయ్యా.
ఎందుకు?
మా అమ్మాయి వాళ్ళ కొడుకు కాలేజీలో ప్రేమించుకున్నారట.
అవునా?
మా ఇంటికి వచ్చి మీ అమ్మాయి లేదు నేను బతకను, మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయాలని అంటుండయ్యా. నాకే మీరు ఏదో న్యాయం చేయాలయ్యా.
ఏడవకు ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు?
మేము పేదవాళ్ళమయ్యా, మా చిన్న కులమయ్యా. వాళ్ళ పెద్దోళ్ళతో మాకు పొంతనేం కలుగుతుందయ్యా. నువ్వే మాకు ఏదైనా న్యాయం చేయాలయ్యా జర.
సరే బాధపడకు. అయితే రామచంద్రరావు కొడుకు వచ్చి ఇంటికి వచ్చి అల్లరి చేసిండా?
అవునయ్యా,
రేపు గ్రామ పంచాయతీ పిలిపిస్తా, నువ్వు పొద్దున్న గ్రామ పంచాయతీ కాడికి రా. మన ఊరు కట్టుబాట్లు తెలుసు కదా నీకు?
నేను అనుకుంటున్నానయ్యా.
నేను న్యాయం చేస్తాలే, నువ్వు బాధపడకు, సరేనా? రేపు రా, పొద్దున్న రా.
సరేనయ్యా.
హలో,
సర్పంచ్ సార్ నమస్తే.
నమస్తే నమస్తే. ఏడున్నావా? ఇంటికాడున్నావా? సరే, చెట్టు కింద మళ్ళీ వచ్చిపోయండి ఇంటికి. మీ కొడుకు పోయి వాళ్ళ బిడ్డను ప్రేమించినా అని పెళ్లి చేసుకోవాలి అని అంటుండట.
అవునా?
రేపు కావడికాడ పంచాయతీ ఉంది, నువ్వు రావాలి.
సరే సార్, మనం మాట్లాడింది సర్పంచ్ సార్, 10 మంది దాకా ఎందుకు?
అవునయ్యా, ఇంటికి పోయిండట, పెళ్లి చేసుకుంటా, అమ్మాయి లేకపోతే నేను చచ్చిపోతా అంటుండట. నువ్వు రేపు పొద్దున పంచాయతీ పెడుతూ వాళ్ళ ఆయన వచ్చిపోయిండు, పంచాయతీ కంపల్సరీ నువ్వు రావాలి, సరేనా?
సరే సార్, ఓకే. రేయ్ ఆగురా, ఏం చెప్తున్నావు నువ్వు?
ఏమైందండి?
ఏమైందా? వాడు ఏం చేసినా తెలుసా నీకు?
ఏం చేసిండండి?
ఇప్పుడు ఇంతకుముందు సర్పంచ్ ఫోన్ చేసిండు నాకు. ఫోన్ చేసి వీడు వాళ్ళ కులం ఎక్కడా, మన కులం ఎక్కడా, నా ఇజ్జత్ దేనికి పుట్టినాడు?
వాళ్ళు గాళ్ళతోటి మనం తిరుగుతామా? వాళ్ళ లెవెల్ ఏంది, మన లెవెల్ ఏంది? నేను ఊళ్ళో ఎట్లా బతికినా?
ఏంది నాన్న ఇది? మీ నాన్నకు ఎంత మర్యాద ఉంటుంది. గిదేనా నాన్న నువ్వు చేసేది? మీ నాన్నకు 10 మందిలో పోతే మర్యాద ఉంటుందా? నిన్నాక మొన్న కదరా బండి బండి అంటే బండి కొనిచ్చిండు. ఒక్కగానొక కొడుకు అని నిన్ను గారాబం చేస్తే మీ నాన్నది నల్లముఖం చేసినావు కదరా.
నేను అమ్మాయిని
ఏంద్రా ఏంద్రా
అయ్యో కొడతావైందయ్యా? నీ యొక్క కొడుకు కొడతాడా?
కొట్టుడా నేను సీరుడా? ఇప్పటికే ఇజ్జత్ పోయింది ఈడ. రేపు పొద్దుగాల పంచాయతీ కాడ నా తల్లి ఎట్లెత్తుకోవాలి నేను? నేనే 10 మంది చెప్తా, ఇలా 10 మంది నన్ను క్వశ్చన్లు ఎత్తే ఏం చెప్పాలి? పోయి పోయి గాలన్నారా నువ్వు? ఏమన్నా ఇజ్జత్ ఉంటారా? అదే నా తల బద్దలవుతుంది నువ్వు చేయబట్టి. ఇంకా మళ్ళా నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటా, రేపు పొద్దుగాల ముఖం ఉంటుందా? నాదేమన్నా విలువ ఉంటుందా? చి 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 చి, ఇజ్జత్ తీసినావు కదా నువ్వు. ఇంకా మళ్ళీ నిలబడు అడు.
బాధపడకండి,
బాధ కాదా? వాళ్ళు ఎంత గౌరవంగా పెంచినా ఇవాళ వాళ్ళందరూ ముంగట నా విలువ ఉంటుంది ఏమన్నా? మనం ఎట్లా ముఖం పెట్టుకుని తిరగాలి? ఊర్లో ఒక పెద్ద పుల్లగా తిరగటం ఇవాళ అందరు ముంగట ఇజ్జత్ వాయ.
బాధపడకండి.
బాధపడకుంటే ఎట్లుంటాను? రేపు పొద్దుగాల వాళ్ళు ఎట్లా ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు? వాళ్ళందరూ ముంగట తల దించుకున్న పని చేసిన వీడు ఒక్క కొడుకని గౌరవంగా వేస్తే
ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుందండి. వాడు మనకు ఒక్కగానొక్క కొడుకు, వాడిని బయటకు వెళ్ళగొట్టుకుంటామా చెప్పండి? మీకైనా నలుగురు తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళతో మాట్లాడి చూడండి.
ఇప్పుడు ఆ నలుగురు ముంగటిని ఇజ్జత పోతుందనే బాధ నాది. సరే తప్పుతుందా? వాని కోసం ఎన్నో చేసినాం, ఇది కూడా చేద్దాం. నేను ఏదో చేసి మాట్లాడుతుంది, టెన్షన్ పడు నువ్వు. నేను పోయి గాలం అలా మాట్లాడతా. రేపు మరి ఏం మాట్లాడని చెప్తా, సరేనా?
సరే పెట్టి
పెట్టినా బియ్యం పెట్టినా? తినబెట్టు.
సరే.
నేను ఇంటికాడ దించు, నేను బండి తీసుకొని వస్తున్నా.
మెల్లగా మెల్లగా. ఎక్కడ కలిగినా?
ఏకే కొంచెం వసుకుపోయింది.
హాస్పిటల్ పోదామంటే కానీ
ఏ అత్తి కొంచెం దెబ్బ తాకింది.
ఏ బాగానే తాకినట్టు అనిపిస్తుంది.
ఏం కాలేదే.
మరి గోళీలు తెచ్చిమంటారా?
ఎవరు వద్దన్న, సిరన్న thanks అన్న, అనగా thanks. బా మీరు లేకపోతే నాకు అక్కడ టైంకు మీరు దొరికినపో భగవంతుని లెక్క. అమ్మా అన్న thanks అన్న, thanks.
Hospital వద్దా అంటే వద్దంటే
ఏ వద్దే, చిన్న దెబ్బ, రెండు ఒక్క రోజు రెస్ట్ తీసుకుంటే అయిపోతుంది.
సరే మంచిగా అన్న, పోయిస్తా.
సరేనా? సరే సరే అన్న, సంతోషం అన్న.
జాగ్రత్త.
అన్న
అయితే విషయం ఏమిటంటే రామచంద్రరావు కొడుకు మా చెట్కిని మళ్ళీ బిడ్డ అడిగి పోయి ఇంటికి పోయి మీ అమ్మాయిని ప్రేమిస్తున్నా పెళ్లి చేసుకుంటా అని చెప్పిండట, లొల్లి పెట్టి వచ్చిండట. అయితే మళ్ళీ నా కాడికి వచ్చి సర్పంచ్ సాబ్ ఇట్లా అయిందని చెప్పిండు. ఆ విషయంలోనే ఇప్పుడు మీ అందరిని పిలిపించిన, ఈ మనం తీర్పు చేయాలి ఇప్పుడు, సరేనా?
సరే సరే, మంచిది, అడుగు.
అర్థమైంది కదా? మన ఊరు కట్టుబాట్లు ఏమున్నాయో అన్నీ తెలుసు కదా మీకు. దాని విధంగానే మనము పంచాయతీ చెప్పాలి.
ఏం జరిగింది మళ్ళీ? పెద్ద మనుషుల సమావేశంలో చెప్పు, ఏంటిది, ఏమైంది?
అయ్యా, వాళ్ళ కొడుకు మా ఇంటికి వచ్చిండు. మా బిడ్డను ప్రేమించిన అది ఇదని లొల్లి పెట్టుకుని వచ్చిండు. అయితే ఆ ముచ్చట తీసుకుపోయి సర్పంచ్ సాబ్కి చెప్పిన, మేము కాయ కష్టం చేసుకొని బతుకుటోళ్ళం, రెక్కాడితేనే డొక్కాడుతుంది అయ్యా. ఆ న్యాయం ఏంది మీరే చేయాలయ్యా, మాకు న్యాయం కావాలి.
అయ్యమై రామచంద్రరావు, మళ్ళీ అయిపోయింది నిజమేనా?
నిన్న సర్పంచ్ సాబ్ ఫోన్ చేసిండు నాకు, మీ అబ్బాయికి ఇట్లా చేసిండని. నేను అడిగిన, వాడు కూడా అదే అన్నాడు. మరి దానికి ఏం చెప్తారో మీరు పెద్దలు, మీరు ఏం చెప్తే దాన్ని కట్టుబడి ఉంటారు.
మళ్ళీ రామా, మన ఊరు కట్టుబాట్లు తెలుసు కదా. మనము న్యాయం చేస్తాం. పిల్ల పిల్లగాడు ఇష్టపడితే వాళ్ళ ఇష్ట ప్రకారం పెళ్లి చేసే మన కట్టుబాట్లు ఉన్నాయి, దాని ప్రకారమే మనం ఫాలో కావాలి. అర్థమైందా?
అంతే
న్యాయం చేయాలి.
న్యాయం చేద్దాం, అట్లే చేద్దాం.
ఆ ధనిక పేద అనే మనకు సంబంధం లేదు.
లేదు లేదు లేదు,
అర్థమైందా? కులం మతం మనకు సంబంధం లేదు.
అంతే
మనం చేసే తీర్పు ఇద్దరికి న్యాయం కావాలి.
అంతే
అది మన ఊరు కట్టుబాటు.
అంతే అంతే.
సరేనా?
సరే సరే అట్లే.
రామచంద్రరావు, మేమందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చినాం.
చెప్పే.
మన ఊరు కట్టుబాట్లు ఉన్నాయి. ఆ కట్టుబాట్ల ప్రకారం నీ కొడుకు ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తాం.
సర్పంచ్ సాబ్ అట్లా కాదు, మీరు అట్లా ఎట్లా నిర్ణయం తీసుకుంటారు? వాళ్ళ స్థాయి ఏంది, నా స్థాయి ఏంది? వాళ్ళకి నాకు పొంతన ఎట్లానే అంటే మీ ఇష్టమేనా? వాళ్ళ లెవెల్ ఎక్కడ, నా లెవెల్ ఎక్కడ? వాళ్ళు మాకు దిగుతారా? వాళ్ళ స్థాయి పిల్లల్ని నేను చేసుకుంటానా? ఎట్లా మాట్లాడుతారు మీరు? వాళ్ళ కులం ఎక్కడా, నా కులం ఎక్కడా? వాళ్ళది చిన్న కులం, నాది పెద్ద కులం. వాళ్ళకి నాకు పొంతన కలుగుతాయా? ఏం పంచాయతీ చెప్తారు మీరు? ఇది నాకు నచ్చలే.
ఏ రామచంద్రరావు, ఏం మాట్లాడుతున్నావు? చిన్న కులం పెద్ద కులం అని మాట్లాడుతున్నావు. నీ కొడుకు బైక్ మీద అమ్మాయిని ఎక్కించుకొని తిరిగేటప్పుడు తెలియదా చిన్న కులం పెద్ద కులం అని? పార్కులు ఎంబడి వేసుకొని తిరిగినప్పుడు తెలియదా? ఇప్పుడు చిన్న కులం పెద్ద కులం అని మాట్లాడుతున్నావా? మన ఊరు కట్టుబాటు తెలియదా నీకు? పైసలు ఉన్నాయని అహంకారమా? కళ్ళల్లో పొర ఎక్కినా నీకు? రామచంద్రరావు, నువ్వు మొన్న బండి మీదకి వెళ్ళబడితే నీ కులపోడు వచ్చిండా, నీ సుట్టపోడు వచ్చిండా, నీ అన్నదమ్ములు వచ్చిర్రా? ఆ సీనయ్య వచ్చిండు, ఆ రామయ్య వచ్చిండు, ఆ మల్లయ్య వచ్చిండు, తీసుకుపోయి కాపాడారు. ఎక్కడి నుంచి వచ్చిందయ్యా కులం?
ఏమయ్యా రామచంద్రరావు, ఇప్పుడు కులాలు మతాలు నీకు అడ్డమొస్తున్నాయా? నువ్వు పంచాయతీ చేసినప్పుడు ఎట్లుండనే? నీ కోటి మా కోట.
మళ్ళీ ఏం చూస్తే గోస అనిపిస్తుంది. నీకు న్యాయం, ఆ మళ్ళీ న్యాయమా?
ఇక్కడ సమానమైన న్యాయమే, సమానమే చేసి సమానంగా మాట్లాడాలి.
నాదేం కులం వాళ్ళదేం కులం అంటున్నావా? వాళ్ళకి వస్తే ఏ రక్తం వస్తుంది, నిన్ను వస్తే ఏ రక్తం వస్తుంది? అంటే వాళ్ళకి తెలుపు వస్తుంది, నిన్ను నలుపు వస్తుందా? మేము తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. కాదు కూడదని అన్నావనుకో ఊరు నుండి వెలేస్తాం. ఇకనైనా మారు, మానవత్వంతో మెదులు. అర్థమవుతుందా?
సరే సర్పంచ్ సార్, సరే నువ్వు చెప్పిన దానికి ఒప్పుకుంటా. కానీ ఊర్లో నాకు పరపత్తి ఉంది, నాకు విలువ ఉన్నది, నాకు పెద్ద బలగం ఉన్నది. కాబట్టి పెళ్లి కూడా అంత బ్రహ్మాండంగా జరిపిస్తా నేను. దానికి ఒప్పుకోవాలి.
ఏ మల్లయ్య, విన్నావు కదా? ఆయన సమక్షంలో ఆయన ఏం చెప్తుండో దానికి కట్టుబడి నువ్వు కూడా ఉండాలి. ఆయన ఏ విధంగా చేస్తా అంటే ఆ విధంగా ఒప్పుకోవాలి. మేము అందరం నిర్ణయం తీసుకొని నీ బిడ్డ పెళ్లి చేస్తాం, సరేనా? ఏమో పెద్ద మనుషులు, మనం అందరం నిర్ణయం చేసుకున్నాం. ఏమా రామచంద్రరావు, సరే నువ్వు అన్నట్టు మల్లయ్యనా? మల్లయ్య గారు, మేము ఏం చెప్పిందో అదేనికి కట్టుబడి మీరు అందరూ ఉండాలి, ఇరు కుటుంబాలు. అర్థమైందా? ఏమయ్యా పెద్ద మనుషులు చెప్పుర్రి.
ఇరు కుటుంబాలు.
చూసినావరా, నిన్ను గౌరవంగా పెంచితే ఇలా నన్ను తీసుకొచ్చి నిలబెట్టినావు. నేను 10 మందికి పంచాయతీ చెప్పటోని ఆడ ఊపుకుండి ఇవాళ వాళ్ళ ముంగట నిలబడవలసి వచ్చింది. ఇదేనా నేను గౌరవం చేస్తే ఇదేనా? ఒక్క కొడుకు ఒక్క కొడుకు అంటే కదా, ఇలా చూడు ఏదైనా నిలబెట్టిన మనల్ని. వాళ్ళ కులం ఎక్కడ, మన కులం ఎక్కడ? గాల్లో ప్రేమిస్తారా నువ్వు?
నాన్న, నా జీవితంలో నవ్యం తప్ప వేరే అమ్మాయిని ఊహించుకోలేదు నాన్న. చేసుకుంటే నవ్యనే చేసుకుంటా, లేకపోతే చావనైనా చేస్తా, కానీ వేరే అమ్మాయిని ఊహించుకోలేను నాన్న. తను నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిన.
మేము పోయినాం, మేము కనబడతలేం నీకు, నవ్వేనా కావాలి మాట్లాడు. మళ్ళీ పానం కంటే ఎక్కువ ప్రేమించిండట.
ఏవండి, మనకు ఒక్కగానొక్క కొడుకండి, వీన్ని గారాబంగా పెంచినాం. మనకు ఆస్తులు అంతస్తులు ఉన్నాయని చిన్న కులం పెద్ద కులం అని పంతాలకు పట్టింపులకు పోయి మనం వాడిని దూరం చేసుకుందామా అండి? మన ఒక్కగానొక్క కొడుకండి, ఆలోచించండి మీరే.
మీ తల్లి కొడుకు ఏకమైనాక ఇంకా నేనేం చేసేది ఏముంది? ఇప్పుడు సంతోషమే నీకు? అరా
రాదా? సంతోషమేనా? గ్రామ పంచాయతీ పెద్దలు సమక్షంలో మనకు న్యాయమే జరిగింది.
అవునయ్యా.
మన చిన్న కులమైన ఆయన కూడా ఒప్పుకోవడం కూడా పెద్ద మనసే ఆయనది. ఆయన కలుద్దాం, సంతోషమే.
మన పిల్లల సంతోషమే మన సంతోషం.
మన సంతోషం.